హాయ్ అమ్మా, good morning.
Hi hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. నిన్న వీడియో పెట్టలేదు, చాలా బిజీ బిజీగా ఉండే, అందుకని అయితే వీడియో పెట్టలేదు. ఊరికి పోయేది ఉంది. ఇక రేపటి నుంచి వచ్చే వీడియోలు ఊరు వీడియోలే వస్తాయో మరి 10 రోజులు బంద్ అయితే.
ఏ ఊరు వీడియోలే ఇక.
ఊర్లే అప్లోడ్ కావు కదా, కష్టమవుతుంది కదా నెట్వర్క్కి.
ఏ తిప్పాలన్నా పడి అప్లోడ్ చేయాలమ్మా, ఎందుకంటే సబ్స్క్రైబర్ కోసం అంతననే చేయవా?
షార్ట్ పెడదాం. నిన్నే పోయేది ఉండే, క్యాన్సిల్ అయింది. ఈరోజు వెళ్ళాలి నైట్ కంపల్సరీ ప్రయాణం. నిన్న అక్కడ ఇక్కడ తిరిగి వీడియో కూడా పెట్టలేదు అసలు.
సామాన్లన్నీ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఆ ఊరికి పోవడానికి కొంచెం ఆ డోర్సు, ఆ ప్లస్ ఆ సీకులు, సలాక, ఆ ప్లస్ అవి ఒక వన్ సైడ్ రేకులు వేద్దామని చెప్పి అనుకున్నా కదా, ఆ పైపులు, ఆ రేకులు అవన్నీ తీసుకొచ్చిన అనమాట.
ఇంకో మెత్తేందిరా పోను.
బయట ఉన్నాయి అవి. ఇక ఊరికి పోవడానికి మా ఆవిడ బియ్యం బస్తాతో సహా మొత్తం రెడీ చేసి పెట్టింది. బియ్యం ఇగో వెనక పక్క కలరింగ్ కట ఏంటి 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 ఏంటో నాకైతే తెలియదు, కానీ బాగానే నేను పెట్టింది. పిల్లలకు స్నాక్స్ ఇట్లా అన్నీ ఆడేం దొరకాయి కదా. ఇక మళ్ళీ నేను జర కొంచెం మెయిన్ మెయిన్ పనులు ఉన్నప్పుడే నేను ఉంటాను అన్నమాట. మిగిలిన పనులు మొత్తం ఆమెనే ఉండి చూసుకుంటుంది. ఇక వాటర్ పట్టడం అదొకటి ఇదొకటి ఉంటుంది కదా, ఇక ఆమెనే ఉంటుంది కాబట్టి పిల్లలకు అన్నీ అక్కడ ఊళ్ళోకి పోయి తెచ్చుకోదు ఆమె, అన్నీ ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుంది అనమాట.
నేనుండా
ఇక తెచ్చుకొని ఇక బయటకు పోకుండా ఇది చేస్తుంది అన్నట్టు.
నేను ఉండగూరు
ఉండాలి అమ్మగారు.
ఉండరు గారు, మీరు ఉంటేనే ఉంటాం మేము,
ఇక మాదేముంది
మీరు లేనిది ఉండం.
ఇది అట్లా. నిన్ననే పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్, నిన్న పోదాం అనుకున్నాం కానీ కొంచెం పని పెండింగ్ పడ్డది. ఇక మధ్యాహ్నం వరకు వెళ్దాంలే అని చెప్పి అయితే ఆగినాం. ఇక నిన్న అదే బిజీ బిజీగా ఉండుట్లా వీడియో రాలేదన్నమాట. లేకపోతే మన వీడియో ఏనాడనే టైం తప్పుతుందా? సాయంత్రం 7 అయిందంటే కంపల్సరీ వీడియో రావాల్సిందే. ఇంకానమ్మా
ఇక వంట పనులు చాయ్ పెట్టాలి. 6 అవుతుంది ఇప్పుడైతే. మార్నింగ్ 6 7 అయింది.
7 అవుతుంది, 5 నిమిషాలు తక్కువ ఉంది.
ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి వచ్చే వరకే గీట్ అయింది.
వీరుడు వస్తా రెడీ అయ్యిండు.
ఏడికి
ఊరికి రావా? వస్తున్నావు.
షటిల్లు కాకులు అన్నీ రెడీ చేస్తున్నా.
ఈ నెల 27కు ఈ వీరుని బర్త్డే ఉంది ఫ్రెండ్స్. ఇంకెట్లా స్పెషల్గా వేములవాడ కాడ వీని దర్శనం చేసుకో. వీడు దీని బర్త్డే రోజు వేములవాడకు పోదాం అంటండి. 27కు వీని బర్త్డే, కానీ అన్ని రోజులు ఉంటామో ఉండమో తెలియదు ఊర్లో. ఇక పని కంప్లీట్ కాగానే బర్త్డే అవుతుంది కదా, దప్పన చెప్పలేము. ఉంటుంటే ఆ వేములవాడ రాజన్న దగ్గర వాని బర్త్డే జరగడం వస్తే మాకు చాలా సంతోషం కదా ఫ్రెండ్స్. మా ఇంటి దేవుడు కాబట్టి చాలా సంతోషం. చేద్దాం ఎట్లయితే ఎందుకు కొడుక. ఇంకా చెప్పమ్మా.
ఏమన్నా మర్చిపోయినా ఉంటే కూరలు కష్టం అవుతుంది మళ్ళీ.
కాకు తీసుకున్నారా బేటా?
ఆల్రెడీ తెచ్చుకున్నాం.
షటిల్ కాక్స్ బ్యాటు.
బ్యాట్ కాదు, షటిల్.
ఆహా, ఆ బ్యాట్ కాదురా, మామూలుది క్రికెట్ బ్యాట్.
ఎందుకు ఇక ఆ బయట ఎందుకు తీయాలి?
అరే లేదు, తెచ్చుకోవాలి.
అన్ని కూరగాయలు కూడా తెచ్చిన నిన్న నేను. ఆడ ఫ్రిడ్జ్లో పెడదాం ఇంటికాడ.
అన్ని సామాన్లు అయితే ప్యాక్ చేసేది, బండి నిండుతుంది మళ్ళా.
నిండుతుంది మూలలు సన్నగుండా. ఎప్పుడు ఏది ఏది తక్కువ చేద్దామన్నా ఏది కుదురుతలేదు. మరి ఏం చేయాలి?
చేసుకోవాలి మరి, మన పరిస్థితి లేదు అమ్మ.
ఏదో ఒకటి ఏదో ఒకటి పోంగా నిండుతుంది, రాంగ నిండుతుంది. ఇక రాగానేమో ఏడేది కనబడితే అది కొనుక్కొని వేసుకుంటాం. ఈడనేమో ఇంట్లో ఏది ఉన్నా ఆడేం దొరకదు, ఆడేం దొరకదు అని ఇంట్లో ఏది ఉన్నా అది పట్టుకొని పోతాం.
అట్లా ఉంటుంది మనతోటి.
ఎండలు ఎట్లుంటుంది? ఇప్పుడైతే చల్లగానే ఉంది కానీ
కానీ అయితే అనుకున్న పని అయితే జర కొంత తొందరగా కంప్లీట్ కావాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే అసలు ఇది ఒక్కొక్కరు పెద్ద పెద్ద ఇండ్లు కడతారు, అది వాళ్ళకు వేరే పెద్ద సమస్య. అంటే వాళ్ళకి పెద్ద ఇది ఏం కాదు. మనకేంటంటే చిన్న బడ్జెట్లో చిన్నగా అయినా కానీ అది ఒక కళ లెక్క అయిపోతుంది. దానికి ఒక సెట్టింగ్, కొన్ని రోజుల సేవింగ్స్ అంతా సెట్టింగ్ అంతా వేరే వేరే ఉంటుంది ఫ్రెండ్స్. దాని గురించి ప్రత్యేకించి మేము ఏదో గొప్ప చెప్పుకోవడానికి కాదు, కానీ అది మాకు ఎగ్జైట్మెంట్ లెక్క అంతే. ఇక మళ్ళీ పిల్లలకు 10 డేస్ హాలిడేస్ ఉంటాయి కదా, వాళ్ళు వస్తే జర ఫ్రీగా ఉంటారు, హాలిడేస్ లెక్క ఉంటుంది. మళ్ళీ మాకు సుతా ఇక కొంచెం ఎప్పుడు మేము బయటకు పోం కదా ఫ్రెండ్స్, ఇక మాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఇక మా అమ్మగారు ఎక్కడ పోదు కాబట్టి ఆమెకు కొంచెం ఊరి వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి ఇవన్నీ పెట్టుకున్నా అన్నట్టు. ఏమంటావమ్మా ఊరి వాతావరణం? ఊరి వాతావరణం
చెప్పిన దానికి చేసేదానికి తేడా బాగుంది. ఊరు వాతావరణం పడుతుంది ఆట. ఆడ ఎంత పని ఉన్నది.
సంచులు మోపించుడు అంటావా? ఏ నీతోటి ఏం చెప్పేది అమ్మ ఈసారి?
చెయ్యాలి, చేస్తేనే వెయిట్ లాస్ అయితే. వీడ ఉరికే కంటే ఆడ 10 రోజులు ఉరికింది నయ్యం కదా.
నేనేం చెప్పేది ఈసారి, నేనే చేస్తుంది.
చెయ్యి.
పనులను పెట్టుకొని నేనే చేస్తుంది. ఇక నువ్వు ఖాళీ వంట మందమే చూసుకో. ఈడికి వచ్చిన గదే పని, ఆడికి వచ్చిన గదే పని, నాకు ఏడేం తిప్పలేదు, నాకు అత్తలేరే మామలేరే, ఓ పూట అన్ని పెట్టేటోళ్ళు లేరే అని చెప్పి ఊరికే బాధపడుతుంది ఫ్రెండ్స్. ఇక ఇటు అది చేసుకోవాలి అటు అది చేయాలంటే వస్తే ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా కానీ పాపం ఊరికి పోయినా కానీ మస్తు కష్టపడుతుంది. పోయినాక ఓ తిప్పలు కాదు ఇక ఉరుకులాట, ఆ ఉరుకులాటనే అలా ఉంటుంది ఊరికి పోయిన తర్వాత. ఇక అట్లా అని చెప్పి
ఒక 2 రోజులు ఉంటుంది. ఇంకా 2 రోజులు 3 రోజులు నువ్వు ఉండి 3-4 రోజులు ఆయనతో నువ్వు రా. మళ్ళీ ఇప్పుడు పోయిన 1 వీక్ మళ్ళీ వస్తే ఆయనతో చేద్దాం అందరం.
లాస్ట్ టైం పనిచేసినప్పుడు అయితే మేము ఇద్దరం అసలు పనుల కంటే ఎక్కువ చేసినాం ఫ్రెండ్స్. అంటే మేము చేయకపోతే మరి డబ్బులు వస్తే ఎక్కువ అవుతుండే కూలోళ్ళకు. అంటే ఇక మన పని కదా అని చెప్పి జర మనం చేస్తే పనులు వస్తే జర ఉరుకులాడతారు అని చెప్పి బాగా ముంగట పడి చేసుడైంది. కానీ ఈసారి జర మా అమ్మగారు జర కుసకుసున్నట్టు అనిపిస్తారు. ఇక ఆమెతో చేపిస్తే వచ్చిన తర్వాత నాకు సంవత్సరం అంతా తిట్లే ఉంటాయి. అందు గురించి అని చెప్పి ఆమెతోటి ఏం పని చేయను ఈసారి, నేనే కష్టపడతా ఏమైనా అని.
నేను బి
నువ్వేం చేస్తావు?
నువ్వు కానీ ఆ కటింగ్ కొట్టుకొచ్చుకోపో ఫస్ట్ పోయి.
అది కొట్టేది కాదట, అది ఉండేదట.
నేనే కొడతారా రే, కడిగేస్తా గుద్దటి కడిగేస్తా. నడు చిన్నగా కొట్టించుకొచ్చుకోపో.
ఏంలే.
ఏంలే అంటే కాదు,
ఇంకానమ్మా ఎన్ని గంటలకు వెళ్దాం? ఇంకా
నైట్ అవుతుందేమో.
నైట్ అవుతుందా?
బర్త్డే.
నైట్ అవుతుందా మరి ఈవినింగ్ అట్లా వెళ్దాం మరి.
చూద్దాం. నేను నాకు కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇక దాని సాయంత్రం వరకు చూద్దాం.
కోటికి పోవాలి,
కోటికి పోవాలి, అటు ఇటు చిన్న చిన్న పనులు ఉన్నాయి. సామాన్ నిన్నైతే సామాన్ మొత్తం తెచ్చేసుకున్నావుగా, పిల్లలకు స్నాక్స్కు బిస్కెట్లు అవి ఇవి.
స్నాక్స్ అన్నీ తెచ్చుకున్నా, వంట సామాను అన్నీ.
ఇక్కడ అటు ఇటు ఇబ్బంది, ఆడ తీసుకుపోయి ఫ్రిడ్జ్లో వారేసినామంటే కథం ఆ కూరగాయలు ఇట్లా. సరే మరి ఇక చాయ్ ఇట్లా పెట్టు
పెడతా.
ఉండాలా. సబ్స్క్రైబ్ చేసుకోమని రేపటి నుంచి ఊరు వీడియోలతో చేద్దాం.
బాయ్. రేపటి నుంచి అయితే అన్ని ఊరు షార్ట్సే, ఊరు ఫుల్ వీడియోసే వస్తాయి. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye.
Good night, have a nice tomorrow friends. Me support ఎప్పుడు ఇట్నే ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం. ఇక మంచి మంచి వీడియోలు అంటే ఏమున్నాయి ఫ్రెండ్స్, ఇక ఊరికి పోయినప్పుడు నా సంతోషం కొద్దిగా చేసేటి.
ఊరికి పోయినప్పుడు ఆ చెరువు గట్ల పొంటి పొలాల పొంటి పోదాం.
<laughs>
Shuttles back.